Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 27వ భాగం. నైనా వెళ్ళిపోయాక సుమిత్ర గారు ఏడుస్తూ సోఫాలో కూలబడతారు. ఆనంద్ గారు కంగారుగా సుమిత్ర గారి దగ్గరికి వచ్చి, బాధపడకు సుమిత్ర, నువ్విలా బాధపడతావు అని ఇంతవరకు నీకు వాళ్ళ గురించి చెప్పలేదు అని బాధగా అంటుంటే, నేను అసలు అనుకోలేదు ఆనంద్ గారు, నా సొంత అన్నయ్య కుటుంబమే నా కొడుకుకి ద్రోహం చెయ్యాలి అనుకుంటారు అని తెలిసి ఉంటే అసలు ఇంట్లోకి కూడా రానిచ్చేదాన్ని కాదు అని అంటుంది. సరే సరే, ఇప్పుడు అంతా మామూలు అయిపోయింది కదా, నువ్వు బాధపడకు అని తన భుజం తడుతూ ఓదారుస్తారు. అది కాదు ఆనంద్ గారు, ఒకవేళ ఆరోహి ఇవన్నీ నమ్మితే ఇక ఎప్పటికీ ఆర్యన్ని నమ్మదు కదా అని కంగారుగా ఆరోహి వైపు చూస్తూ ఉంటుంది. అదంతా చూసిన ఆరోహి మనసులో, అంటే ఆర్యన్ గారు నిజంగానే మారారా, ఇదంతా నిజమేనా అని మనసులో నమ్మాలని ఉన్న బయటికి ముభావంగా నిలబడి ఉంటుంది. నెక్స్ట్ డే ఆరోహిని అలా చూసి అందరూ తన దగ్గరికి వెళ్ళి, ఇదంతా నువ్వు నిజమని నమ్ముతున్నావా ఆరోహి, అది చెప్పిందంతా నమ్ముతున్నావా అని హాసిని భయం భయంగా అడుగుతుంటే, ఆరోహి హాసిని వైపు చూస్తూ, నాకు ఏమీ అర్థం కావట్లేదు హాసిని, ఇప్పుడు నేనేమీ మాట్లాడలేను అని మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా అంటుంది. అందరూ తన సిచ్యువేషన్ అర్థం చేసుకుని సైలెంట్గా, సరే అయితే బట్టలు ప్యాక్ చేయి ఆరోహి, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని ఆనంద్ గారు అంటుంటే, ఇప్పటికే చాలా లేట్ అయింది అంకుల్, రేపు ఉదయం బయలుదేరదాం, పిల్లలు నిద్రపోతున్నారు కదా, ఇబ్బంది పడతారు అని అంటుంటే, ఇంకా ఎందుకమ్మా అంకుల్ అని పిలుస్తున్నావు, చక్కగా మావయ్య అని పిలవచ్చు కదా, సుమిత్ర నాతో చెప్పింది మీ ఇద్దరి పెళ్ళి ఏ పరిస్థితుల్లో జరిగిందోనని, ఎలా జరిగినా పెళ్ళి పెళ్ళే కదా అని బాధగా అడుగుతుంటే, సారీ అంకుల్, నేను ఇప్పుడే ఆర్యన్ గారిని యాక్సెప్ట్ చేయలేను, యాక్సెప్ట్ చేసినప్పుడు మీరు అడగకుండానే మిమ్మల్ని మావయ్య అత్తయ్య అని పిలుస్తాను, అప్పటి వరకు ఇబ్బంది పెట్టద్దు అని మొహమాటంగా అంటుంది. అందరికీ బాధగా అనిపించినా సరే అని అంటారు. సుమిత్ర గారు ఆరోహితో ఏదో మాట్లాడేలోపు ఆర్యన్ పిల్లల్ని నిద్రపుచ్చి బయటికి వచ్చి కోపంగా ఆరోహి వైపు చూస్తూ, ఏది ఇందాక అన్నది ఇప్పుడు చెప్పు అని తన జబ్బ పట్టుకొని తన వైపు లాక్కొని సూటిగా ఆరోహి కళ్ళల్లోకి చూస్తూ అడుగుతాడు.
ఆరోహి ఆర్యన్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నేనేమన్నాను? నిజమే కదా అన్నది, మీరు నన్ను బాధ పెట్టడానికే కదా నా జీవితంలోకి వచ్చింది అని అడుగుతుంటే ఆర్యన్ బాధగా ఆరోహి వైపు చూస్తూ, జరిగిన వాటిని మార్చలేవా ఆరోహి, మర్చిపోలేవా? నేను మారిపోయాను, నా మార్పును ఒక్కసారైనా గుర్తించు. ఎందుకు ఇంతకుముందు జరిగిందే గుర్తు చేసుకుంటున్నావు? ఇప్పుడు నీ కోసం నేను చేసేవి కనిపించటం లేదా అని అడుగుతుంటే, నన్ను ఇలా తయారు చేసిందే మీరు కాదా? మీ వల్ల కాదా నేను ఇంత మొండిగా తయారైంది? ఎవరిని నమ్మలేని పొజిషన్కి తీసుకువచ్చింది మీరు కాదా అని కోపంగా అడుగుతుంది. నేనే ఆరోహి, కానీ అది ఎప్పుడో జరిగిపోయింది. ఇంకా అదే గుర్తుంచుకుని ఉన్న అందమైన భవిష్యత్తుని చూడవెందుకు? ఒక్కసారి, ఈ ఒక్కసారి నన్ను నమ్ము, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను అని అంటుంటే, సరే సార్, మిమ్మల్ని నమ్ముతాను, కానీ మీరు నేను చెప్పినట్టు చెయ్యాలి అని ఆర్యన్ వైపు చూస్తూ అంటుంది. అందరూ ఆనందంగా తనని చూస్తూ ఉంటారు ఆర్యన్ని ఒప్పుకుందని. ఆర్యన్ సంతోషంగా, సరే ఆరోహి, నువ్వు చెప్పిన మాటే నాకు వేదం, ఏం చెప్తే అదే చేస్తాను, ఇక నుంచి నీ మాట జవదాటను, ఏం చేయాలో చెప్పు అని నవ్వుతూ అడుగుతాడు. ఇప్పుడు కాదు సార్, సమయం వచ్చినప్పుడు నేను అడుగుతాను అని అంటుంది. ఆర్యన్ సరే అని, మరి మనం బయలుదేరుదామా అని అడుగుతుంటే, రేపు ఉదయం బయలుదేరుదాం సార్, పిల్లలు నిద్రపోతున్నారు కదా, వాళ్ళని డిస్టర్బ్ చేయటం ఎందుకు అని అంటుంది. అన్నిసార్లు సార్ అని పిలిచేసరికి చిరాకుగా మళ్ళీ మొదటికి వచ్చావా, ఇందాక పేరు పెట్టి పిలిచావు కదా, అలానే పిలవచ్చు కదా ఆరోహి అని అసహనంగా అడుగుతాడు. నాకు మీ మీద పూర్తిగా నమ్మకం కలిగినప్పుడు మీరు చెప్పకుండానే మిమ్మల్ని పేరు పెట్టి పిలుస్తాను సార్, అప్పటి వరకు నన్ను బలవంతం చేయొద్దు అని అంటుంది. సరే ఆరోహి అని సంజయ్ వాళ్ళ వైపు చూసి, నైనా ఎక్కడా అని కోపంగా అడుగుతాడు. వాళ్ళు జరిగిందంతా చెప్పగానే, ఇంకొకసారి వాళ్ళు నా కళ్ళెదురుగా కనిపించారంటే ఏం చేస్తానో నాకే తెలియదు మమ్మీ, వాళ్ళని మర్చిపో అని అంటుంటే సుమిత్ర గారు బాధగా ఆర్యన్ని చూస్తూ మాట బయటికి రాక సరే అన్నట్టు తల ఊపుతుంది.
సరే పదండి, అందరం డిన్నర్ చేసి పడుకుందాం అని చెప్పి అందరూ ఏదో తిన్నాము అంటే తిన్నాము అనిపించి పైకి లేవగానే ఆర్యన్ సరే ఆరోహి మనం వెళ్ళి పడుకుందాం పదా అని తన భుజం చుట్టూ చేయి వేసి రూమ్లోకి తీసుకువెళ్ళాలి అనుకుంటే అందరూ ఆర్యన్ వైపు ఒక లుక్ ఇస్తారు, నువ్విక మారవా అన్నట్టు. ఆర్యన్ భుజాలు ఎగరేసి ఎందుకు అందరూ అలా చూస్తున్నారు, నేనిప్పుడు ఏమన్నానని? మేమిద్దరం భార్యాభర్తలం ఒకే గదిలో పడుకుంటాం, మీరు ఎప్పుడో ఒకచోట ఎక్కడో ఒకచోట అడ్జస్ట్ అవ్వండి అని యాటిట్యూడ్గా వాళ్ళ వైపు చూస్తూ అంటాడు. అందరూ తనని కొట్టేసేలా చూస్తున్నా పట్టించుకోకుండా పద ఆరోహి నాకు నిద్రొస్తుంది అని ఆరోహిని తీసుకువెళ్ళటానికి చూస్తాడు. ఆరోహి ఆర్యన్ని విసిరికొట్టి, ఆర్యన్ చేతిని విసిరికొట్టి సంజయ్ గారు హాల్లో పడుకోండి, మిగిలిన వాళ్ళు రూమ్లో పడుకుంటారు అని కోపంగా అంటుంది. ఆ మాటకి అందరూ నవ్వుతూ ఆర్యన్ వైపు చూస్తుంటే ఆర్యన్ బిక్కమొహం వేసుకుని అదేంటి ఆరోహి, నేను నీ దగ్గర కాకుండా ఇక్కడ హాల్లో ఎలా పడుకోవాలి అని అయోమయంగా అడుగుతుంటే ఇందులో పడుకోవాలి అని బుగ్గల్లో నవ్వుని దాస్తూ సోఫా వైపు చూపిస్తూ చెప్తుంది. దాన్ని చూసి ఆర్యన్ షాక్ అయ్యి నా హైట్ చూసావా, సోఫా హైట్ చూసావా, ఎలా సరిపోతుంది ఇది నాకు ఆరోహి అని బిక్కమొహం వేసుకొని అడుగుతాడు. ఇప్పుడే కదా నేను చెప్పిన ప్రతి మాట వింటా అన్నారు, అప్పుడే వినటం మానేశారా? ఇక నేను మిమ్మల్ని ఎందుకు నమ్మాలి, నేను మీతో రాను, మీరు వెళ్ళిపోండి అని ఆర్యన్ని ఆడుకోవటానికంటుంది. ఆర్యన్ మనసులో దొంగ మొహంది, ప్రతిదానికి ఈ ఒక్క మాట పట్టుకొని ఆడుకుంటుంది, నాకు టైం వచ్చినప్పుడు చెప్తా నీ పని అని అనుకుని హిహిహి అని ఇంత చిన్న విషయానికి అంత పెద్ద మాటలు ఎందుకులే, నేను ఎలాగోలా ఇక్కడే అడ్జస్ట్ అవుతా అని పల్లెకిలిస్తూ అంటారు. అందరూ తనని చూసి నవ్వుకుంటారు. అలా అందరూ ఆ నైట్కి అక్కడే నిద్రపోయి ఉదయాన్నే 5కు లేచి వెంటనే హైదరాబాద్ స్టార్ట్ అవుతారు. మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళందరూ ఆరోహి ఆర్యన్ భార్య అని తెలిసి ఇబ్బంది పెడతారేమోనని వన్ అవర్లో హైదరాబాద్ చేరుకున్న అందరూ ఒక కారులో ఆర్యన్, ఆరోహి పిల్లలు వస్తే మిగిలిన కారులో సుమిత్ర గారు, ఆనంద్ గారు, హాసిని, సంజయ్, లలిత గారు వస్తారు. హైదరాబాద్ చేరుకున్నప్పటి నుంచి ఆ పరిసరాలను చూస్తున్న ఆరోహికి 5 సంవత్సరాల తర్వాత గత జ్ఞాపకాలన్నీ చుట్టుముట్టడంతో మనసంతా భారంగా మారిపోయి ఒడిలో ఉన్న బన్నీని గట్టిగా పట్టుకుని సైలెంట్గా కళ్ళు మూసుకుని సీట్కి జారబడుతుంది.
తనని ఎయిర్పోర్ట్ నుంచి చూస్తున్న ఆర్యన్ ఎందుకు అలా అయ్యిందో అర్థమయ్యి ఒక చేతితో చిన్నిని, రెండో చేతితో ఆరోహి చేతిని గట్టిగా పట్టుకొని ఆరోహి వైపు చూస్తుంటే ఆరోహి వెంటనే కళ్ళు తెరిచి ఆర్యన్ వైపు చూస్తూ తన చేయి విడిపించుకోవటానికి ట్రై చేస్తుంది. ఆర్యన్ ఇంకా గట్టిగా పట్టుకొని, నువ్వు పాత జ్ఞాపకాలన్నీ మర్చిపోయేంత ప్రేమ నేనిస్తాను, అవన్నీ గుర్తు చేసుకొని నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టద్దు అని అంటాడు. ఆరోహి వెంటనే తనని తాను సర్దుకొని, అదేమీ లేదు సార్, నార్మల్గా చూస్తున్నాను, కాకపోతే మనసుకు తగిలిన గాయం అంత త్వరగా చెరిగిపోదు అని తలదించుకొని అంటుంది. ఆర్యన్ ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా తన చేయి గట్టిగా పట్టుకొని చిన్ని బన్నీ వైపు చూస్తూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళు కూడా ఆనందంగా వాళ్ళ డాడీ ఇక వాళ్ళతో పాటే ఉంటాడని హైదరాబాద్ చూస్తూ ఇది ఏంటి అది ఏంటి అని అడుగుతూ ఉంటే ఆర్యన్ ఓపిగ్గా అన్నీ చెప్తూ ఉంటాడు. ఆర్యన్ కంటే ముందే ఇంటికి రీచ్ అయిన సుమిత్ర గారు ఆరోహి 5 సంవత్సరాల తర్వాత మొదటిసారి ఆర్యన్ ఆరోహి ఇద్దరూ కలిసి వస్తున్నారని గృహప్రవేశం కోసం అన్నీ రెడీ చేసుకుంటూ వర్కర్స్ అందరినీ హడావిడి చేస్తూ ఉంటారు. తన హడావిడి చూసి అందరూ నవ్వుకుంటూ ఉంటే ఇంతలో సంజయ్ వాళ్ళ అమ్మ నాన్న విజయ్ మహాలక్ష్మి గారు లోపలికి వచ్చి ఆరోహి వస్తుందా అని ఆశగా అడిగారు. సంజయ్ వాళ్ళని నవ్వుతూ చూస్తూ, వస్తుంది మమ్మీ, వాళ్ళు వేరే కారులో వస్తున్నారు అని నవ్వుతూ అంటారు. అయ్యో నా కూతురు వస్తుంది, తనకి ఇష్టమైన వంటలు చేయండి, చెప్పండి వెంటనే చేసుకొని తీసుకువస్తాను అని హడావిడి చేస్తుంటే సుమిత్ర గారు మహాలక్ష్మి గారి వైపు చూస్తూ, నా కోడలు నా ఇంటికి వస్తుంది, ఫస్ట్ టైం నా ఇంట్లోనే తనకిష్టమైనవన్నీ తింటుంది, హాసినికి తెలుసా అవేంటో అని హాసినితో అవన్నీ చెప్పవే నేను చేసేస్తాను అని ఆర్డర్ చేస్తుంది. మహాలక్ష్మి గారు మొహం చిన్నబుచ్చుకొని, అదేంటి వదిన నా కూతురికి నేను చేసి పెట్టకూడదా అని అడుగుతుంటే, చేసి పెట్టు, కానీ ఇప్పుడు కాదు తర్వాత, ఇక నుంచి ఇక్కడే ఉంటుంది కదా, నీ ఇష్టం వచ్చినన్నిసార్లు చేసి పెట్టు కాదనను, కానీ ఇప్పుడు ఇక్కడే తినాలి అని కరాఖండిగా చెప్తుంది. సంజయ్ మహాలక్ష్మి గారు ఒకసారి ఇక్కడే చెయ్యమని ఇంట్లోనే ఉంచేసుకుందా, అసలు ఎక్కడికి పంపించొద్దు అని నవ్వుతూ అంటుంటే, మీ ఇంట్లోనే ఉంచేసుకుంటే నా కొడుకు ఏమైపోవాలి అని సుమిత్ర గారు సీరియస్గా అడుగుతారు. ఈ 5 సంవత్సరాలు ఎలా ఉన్నారో అలానే ఉండమను, మాకిప్పుడు ఛాన్స్ దొరికింది, ఆర్యన్ని ఆడుకునే అవకాశం ఊరికనే వదిలేస్తామా ఏంటి, ఆరోహితో కలిసి ఆర్యన్ని ఆడుకుంటాము అని నవ్వుతూ అంటారు. ఈ విషయంలో నేను కూడా మీతో పాటే ఉంటాను, నా కొడుక్కి కూడా తెలిసి రావాలి కదా ఆరోహి ఎంత బాధపడి ఉంటుందో, అందుకే నేను కూడా మీ పార్టీ అని నవ్వుతూ అంటుంది. ఇంతలో ఆర్యన్ వాళ్ళ కార్ రానే వస్తుంది. పార్టికోలో కారు ఆపి డ్రైవర్ డోర్ తీయగానే ఆర్యన్ చిన్ని బన్నీని ఎత్తుకొని కిందకి దిగితే ఆరోహి బన్నీని ఎత్తుకొని దిగుతుంది. ఆ ఇంటిని చూసి చిన్ని బన్నీ ఆశ్చర్యంగా నోరు తెరిచి, డాడీ ఇంత పెద్ద ఇల్లు ఉందా మనకి అని మెరిసే కళ్ళతో అడుగుతుంటే ఆర్యన్ వాళ్ళ వైపు చూసి నవ్వుతూ, అవును ఇది మన ఇల్లు, ఇక నుంచి మీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు అని చెప్పి వాళ్ళని తీసుకొని లోపలికి వెళ్తుంటే గుమ్మం దగ్గరికి రాగానే సుమిత్ర గారు ఆగండి ఆగండి అంటూ హారతి పళ్ళెం తీసుకువచ్చి, ఫస్ట్ టైం నా కొడుకు కోడలు మనవడు మనవరాలితో కలిసి నా ఇంట్లో అడుగు పెడుతున్నాడు, దిష్టి తీయకుండా ఎలా రాణిస్తాను, ఎంతమంది కుళ్ళు కళ్ళు పడ్డాయో ఏమో, 5 సంవత్సరాలు విడిపోయారు, ఇక నుంచి అలాంటివి ఎప్పటికీ జరగకూడదు అంటూ పని మనిషితో దిష్టి తీయించి బయటపడేయమని చెప్పి, ఇప్పుడు ఇద్దరూ కలిసి కుడికాలు పెట్టి లోపలికి రండి అని నవ్వుతూ చెప్తుంది. ఆరోహికి అదంతా చూసి సైలెంట్గా ఆర్యన్తో కలిసి కుడికాలు పెట్టి వెళ్ళబోతుంటే ఆర్యన్ వెంటనే ఆరోహి చేతిని పట్టుకొని గృహప్రవేశం చేస్తాడు. ఇద్దరూ కలిసి కుడికాలు పెట్టి. Thank you for listening and please like, share, comment and subscribe.